ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. ఈరోజు బాబావారు సాయి స్ఫూర్తిలో బాబా ప్రేమతత్వాన్ని బోధిస్తూ జీవించటమేనమ్మా మన కర్తవ్యం. బాబా దివ్య బోధనలను, లీలలను మనం అందరికీ చాటుదాం అనే సందేశం మీద బాబావారు మనకి ఒక సందేశాత్మకమైన మెసేజ్ని బాబావారు మనకు అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అది తెలుసుకునే ముందు ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉంటారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అయితే మనం బాబావారి ప్రేమతత్వాన్ని బోధిస్తూ జీవించడమే మన కర్తవ్యంగా మనం భావిద్దాం. ఎందుకు అంటే బాబావారిని త్రికరణ శుద్ధిగా శరణు వేడామనుకోండి, మన పాపాలన్నీ పటాపంచలైపోతాయండి. దానిలో ఎటువంటి అనుమానం కానీ ఆ సంశయం కానీ అసలు అవసరమే లేదు. అప్పుడు ఏమవుతుందంటే మనకు ఈ పాప పంకిలమైన లోకము నుండి పారిపోయి బాబావారి సన్నిధిలో హాయిగా శాశ్వతంగా ఆనందంలో ఉండాలి అనే కోరిక ప్రతి ఒక్క సాయి భక్తుల్ని కదిపితే చెప్తారండి. సాయి భక్తుల్ని ఎవరిని కదిలించినా సరే ఆ విషయం గురించి తప్పకుండా ప్రస్తావన వస్తుంది. ఏమని అంటే బాబావారి దగ్గరే ఉండాలనిపిస్తుంది, బాబావారినే చూడాలనిపిస్తుంది, బాబావారితోనే మాట్లాడాలి అనిపిస్తుంది అని చెప్తారండి. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా అదే కాబట్టి నేను అంత కాన్ఫిడెన్స్గా మీకు అందరికీ చెప్పగలుగుతూ ఉన్నాను. అయితే మా బాబావారు మనల్ని ఇంకా భూమి మీదే ఉంచుతారండి. మనం ఎంత అనుకుంటామో అంతకంటే బాబావారు భూమి మీద ఉంచి బాబావారు బా దైవ అనుగ్రహంతో మనకి అజ్ఞానం అనే చీకటిని చీల్చుకుని పునీతులం అయిపోయాం కదా మనం. అందుకు మనకు ఇంకా చీకటిలో కొట్టుమిట్టాడుతున్న వారు అందరికీ కూడా బాబావారి యొక్క దివ్య బోధనలను అందించే గురుతరమైన బాధ్యతను అప్పగిస్తారు. మనకు ఎంత అదృష్టం చెప్పండి. మనము అసలు ఊహించినైనా ఊహించం కదా. అలాంటి గురుతరమైన బాధ్యతని మన మీద పెడితే బాబావారు మనం ఇంకెలా ఉండాలి, ఎంత నిబద్ధతతో ఉండాలి. ఎందుకంటే ఆ గురుతరమైన బాధ్యతని బాబావారు ఆయనే నడిపిస్తారు. అలా వారి సందేశము ప్రపంచంలోని జీవకోటికి అంతటికీ అందించే కార్యక్రమంలో మనము భాగస్వాములము అవుతామండి. బాబావారి ప్రేమతత్వాన్ని అందరికీ బోధించి ముక్తి ఫలాన్ని సాటివారు కూడా అందుకొని భాగ్యాన్ని మనం కలిగిద్దాం. అందుకే నేను చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మన వీడియోస్ని ఎవరో ఏదో ఇబ్బందుల్లో ఉంటారండి. అంటే అందరూ అందరిది అన్ని అన్ని వేళల్లోనూ ఒకలాగా ఉంటుందా? ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకుందాం. ఇప్పుడున్నది ఇంకా సేపటికి ఏం జరుగుతుందో తెలియదు. ఏమి మనకు ఏదో ఏదో ఒకటి అనా అనారోగ్యము లేకపోతే ఏదో ఒక ఇబ్బంది కలగవచ్చు. ఆ ఇబ్బందిలో బాబావారి సందేశం వాళ్ళను తాకుతుంది ఫ్రెండ్స్. తాకినప్పుడు వాళ్ళకు ఎక్కడ లేని మనోధైర్యము వాళ్ళకు వచ్చి, నాకు సాయినాథుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటారు అంటే ప్ర అందరికీ బాబావారు ఉన్నారు. కానీ ఆ ఆపద వచ్చినప్పుడు చూడండి మన మనసు ఎలా ఉంటుంది, అల్ల కల్లోలంగా ఉంటుంది. అప్పుడు అప్పుడు కూడా సాయినాథుడిని ఈ విధంగా ఏదో ఒక విధంగా సాయినాథుడు వాళ్ళ మనసులను తాకి వాళ్ళకు ఉపశమనాన్ని కలిగించి, అమ్మా నేనున్నాను, నేనున్నానమ్మా, నిన్ను చూసుకుంటాను, నీకొచ్చిన కష్టాన్ని నేను తీసి పారేస్తాను, అవతల పారేస్తాను అనే అటువంటి ధైర్యాన్ని, నమ్మకాన్ని ఈ వీడియో వాళ్ళకి ఉపశమనాన్ని కలిగించవచ్చు కదా. అంటే నాకు చెప్తూ ఉంటారండి, చాలామంది చెప్పారండి. అంటే ఒక మీకు ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను. నా ఫ్రెండ్ శ్రవంతి అని చెప్పి ఉంటారనమాట. తను ఏం చేసింది, నేనంటే నా నా నేనంటే చాలా అభిమానం. ఎంత అంటే తను అంటే నాకు అంతే అభిమానం. మేమిద్దరం తను అక్కడున్నా నేను ఎక్కడున్నా కూడా మా ఇద్దరికి చాలా కనెక్షన్ ఉంటుంది అనమాట. అయితే తను ఏం చెప్పింది, చాలామందికి మా ఫ్రెండ్ ఇలాగ చేస్తారు అని చెప్తుంది. చెప్తే అంటే ఒకరోజు ఒక ఫ్రెండ్ కాల్ చేసిందంట. ఏంటి అంటే, నేను బాబావారి దగ్గరికి మొత్తానికి వాళ్ళు తోడుకోడళ్ళు, తో వాళ్ళ తోడి కోడలు తనని మనసుని బాధ పెట్టే మాట ఏదో అన్నదంట స్రవంతి వాళ్ళ ఫ్రెండ్ని. అలాంటి నువ్వేం పట్టించుకోకు, నేను ఇప్పుడు నీకు ఒక వీడియో షేర్ చేస్తాను, మీరు చూడు చక్కగా అని చెప్పి వీడియో షేర్ చేశారంట. కరెక్ట్గా దా ఆ వీడియో తను ఏదైతే స్రవంతి ఫ్రెండ్ ఏదైతే దేని గురించి అయితే బాధపడతా ఉందో దానికి తగ్గ మెసేజ్ ఈ వీడియో ద్వారా వెళ్ళిందంటండి. నాకు చెప్పి కూడా త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది ఈ విషయం. అంటే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి నేను మీకు చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అలాగా అది ఒక్కటిగా మాత్రమే కాదండి, ఇప్పుడు మీరు కూడా దీంట్లో ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ ఎంతమంది ఎంతమంది పెడుతున్నారు ఫ్రెండ్స్. నేనేమైనా చెప్పానా? అయినా కూడా ఎంతమంది పెడుతూ ఉన్నారు. వాళ్ళ ఇబ్బందిని బాబావారితో చెప్పుకుంటే బాబావారి హృదయం ఉన్న వాళ్ళతో మనం షేర్ చేసుకున్నా కూడా మనకు మన కష్టం తొలగిపోతుంది అన్న ఒకే ఒక్క కాన్ఫిడెన్స్తో పెడతారు. నాకు ఎంత మంచిగా అనిపిస్తుందో ప్రతి ఒక్కటి నేను చూస్తానండి. చూసి చాలా వరకు రిప్లై ఇస్తూ ఉంటాను. ఎందుకు అంటే నాకు ఎవరైనా బాధగా ఉంటే అసలు నాకు చాలా నా హృదయం చాలా కొట్టుకుంటుంది. నా హృదయంలో బాబావారే ఉన్నారు కాబట్టి నాకు అలా అనిపిస్తుంది. అయితే బాబావారు అటువంటి సా అటువంటి భాగ్యాన్ని మనం బాబావారికి బా భాగ్యాన్ని మనం అందరికీ తెలియచేద్దాం, బాబావారి ప్రేమతత్వాన్ని బోధించుదాము అని అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. నాకు ఎప్పుడు బాబావారి గురించి తప్ప నాకు వేరే మాటలు రానే రావు అసలు. నేను చాలామందికి రండి బాబావారి గుడికి వెళ్దాం రండి అని చెప్పి అండి ఫస్ట్ ఫస్ట్ నేను ఒకటి చెప్పనా, ఈ భూమి మీద మొట్టమొదటిసారిగా ఎవరండి మన క్షేమాన్ని మన ఆనందాన్ని మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యేవాళ్ళు మన తల్లిదండ్రులు. ఫస్ట్ ఫస్ట్గా వాళ్ళు ఆనందపడతారు. రెండో వాళ్ళు ఎవరో తెలుసా? అక్క చెల్లెళ్ళు. అక్క చెల్లెళ్ళ ప్రేమ తల్లిదండ్రుల తర్వాత వాళ్ళదే రెండో స్థానం అన్నమాట. అట్లాగే వీళ్ళకంటే ముందు బాబావారిది. బాబావారి ప్రేమ ముందు ఇవన్నీ ఏమీ చాలవన్నమాట. మన తల్లి తండ్రి అందరికంటే అందరినీ కన్నా బాబావారి ప్రేమ గొప్పది. ఎందుకంటే ఆయనలో నుంచి మనం వచ్చాం కాబట్టి మనందరికీ తల్లి మన బాబావారండి. బాబావారు ఎప్పుడు తాను దైవాన్ని అని అనలేదు, అల్లా మాలిక్ అనేవారు. సర్వేశ్వరుని ఆజ్ఞ తాను నిర్వహిస్తున్నాను అని చెప్పేవారు. కానీ తన ఆజ్ఞను మనం పాటించాలని సూచించేవారు. బాబావారి ప్రేమను అనుభవించిన వారు దానిని ఇతరులకు బోధించటానికి తమ అనుభవాలనే తార్కాణంగా చూపాలి. ప్రేమ స్వరూపుడైన బాబావారి దివ్య సందేశం అందరికీ అందించి మనము పొందిన అలౌకిక ఆనందాన్ని తోటి వారందరూ అందుకునేందుకు పాటుపడాలి. సేవా దృక్పథంలోని ఔన్నత్యాన్ని మనకు తెలపడం కోసం బాబావారు మన చేత సాటి వారికి మేలు కలిగేలా చేస్తారు. బాబావారు ఈ ప్రపంచాన్నంతటినీ కాపాడగల మహోన్నతమైన శక్తిగా ఉన్నారండి. బాబావారు చూపిన సేవా మార్గంలో పయనిస్తేనే మనం ఈ మానవ జన్మానికి జీవితార్థము పరమార్థము సిద్ధిస్తాయి ఫ్రెండ్స్. అయితే మీకు ఇవి మీ సందేశం నచ్చింది కదూ, మీరు కూడా ఇంకో పది మందికి ఈ సందేశాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు సాయి ప్రేమామృతంలోకి వెళ్దాం. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పారాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. సత్సంగం ఏ దోషాలు లేనిది సత్సంగం ఒక్కటేనండి. మిగతాది ఏదైనా కూడా మనకంత సంతోషాన్ని కలిగించదు. సత్సంగం శరీరము పైన ప్రీతిని అభిమానాన్ని తొలగిస్తుంది. ఒక్కసారి దాని పట్ల శ్రద్ధ కలిగితే దాని బలవత్తర శక్తి వల్ల తప్పక సంసారం నుండి విముక్తి కలుగుతుంది. భాగ్యవశాత్తు సత్సంగం లభించిందా ఉపదేశాలను సహజంగా గ్రహించవచ్చు. చెడు సహవాసాలన్నీ తొలగిపోయి మనస్సు నిశ్చల స్థితిలో రమిస్తుంది. పరమార్థంలో ప్రవేశించడానికి విషయ సుఖాలయందు విరక్తి ఒక్కటే ఉపాయం. సత్సంగాన్ని ఆశ్రయించకుండా ఆత్మస్వరూపాన్ని తెలుసుకోలేరు. సుఖాల వెంట దుఃఖాలు, దుఃఖాలు వెంట సుఖాలు వస్తూ ఉంటాయి. జీవుడు ఎప్పుడూ సుఖాలనే ఆశిస్తూ దుఃఖాలకు విముఖంగా ఉంటాడు. సుఖాలను ఆశించి దుఃఖాలకు ముఖం చాటేసినా జరగవలసినది అవశ్యం జరిగి తీరుతుంది.
శరీ సుఖ దుఃఖాలు అనే ఈ రెండు అనుభవాల నుండి విముక్తిని కలిగించేది సత్పురుషుల సాంగత్యం ఒక్కటే. సత్సంగం వలన శరీర అభిమానం నశిస్తుంది. సత్సంగం వలన జనన మరణాలు ఆగిపోతాయి. సత్సంగం వలన చైతన్యగనుడైన పరమాత్మను చేరుకోవచ్చు. సత్సంగంతో తక్షణం గ్రంథి విచ్ఛేదనం జరుగుతుంది. ఉత్తమగతిని పొందటానికి సత్సంగం ఒక్కటే పావనమైనది. అనన్యంగా దానిని శరణు జొచ్చితే ఆత్మ శాంతి నిశ్చయం. భగవంతుని భక్తితో నమస్కరించిన నమస్కరించని వారిని మరియు భగవంతుని భజన, ఆరాధన, నామస్మరణ చేయని వారిని భక్తపరాయణులుగా చేయడానికి సత్పురుషులు అవతరిస్తారు. గంగా, భాగీరథి, గోదావరి, కృష్ణావణి వేణి కృష్ణవేణి, కావేరి, నర్మదాది నదులు సత్పురుషుల స్నానార్థం ఎప్పుడు వస్తారా అని వారి పాదాలను కోరుకుంటాయి. ప్రపంచంలోని వారి పాపాలను స్వయంగా ప్రక్షాళనం చేస్తాయి. కానీ వాని పాప నివృత్తి సత్పురుషుల చరణ ప్రాప్తి లేకుండా ఎన్నడూ కాదు. మన ఎన్నో జన్మల భాగ్యోదయం వలన సాయి మహారాజు యొక్క చరణాలు ప్రాప్తించగా భక్తుల యొక్క జనన మరణాలు తొలగిపోయాయి. సకల భవభయాలు హరించుకుని పోయాయి. సాధువులైన శ్రోతలారా, ఇప్పుడు శ్రవణం చేసిన దానిని మననం చేసుకోండి. ఇక మనం విశ్రాంతి తీసుకుందాం. తరువాతి వర్ణన తరువాత. హేమాడ్ సాయికి శరణు జొచ్చుతున్నాడు. నేను సాయి చరణాల పాదరక్షను. వారి కథని మనవు చేస్తూ సుఖ సంపన్ని అన్నీ అవుతాను. భక్తుల శ్రేయస్సు కొరకు బాబా మసీదు చివర నిలబడి ఒక్కొక్కరికి విభూది ప్రదానం చేయడం ఎంతటి మనోహరమైన దృశ్యం. ప్రపంచం మిథ్యా అన్న సంపూర్ణమైన జ్ఞానంతో అనవరతం బ్రహ్మ ఆనందంలో విలీనమై సదా వికసించిన కుసుమం వంటి మనసు గలవారి చరణాలకు సాష్టాంగ నమస్కారం. వారు కళ్ళల్లో జ్ఞానాంజనం వేస్తే వెంటనే ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. ఇటువంటి మహిమగల సాయికి సాష్టాంగ నమస్కారం. తరువాతి అధ్యాయం ఇంతకంటే బాగుంటుంది. శ్రవణాల ద్వారా అంతరంగంలోనికి ప్రవేశించి సకల మాని మాలిన్యాలను తొలగించి హృదయ మందిరాన్ని పావనం చేస్తుంది. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలో శ్రీ సాయి సమర్థ మహిమ అను పదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
శ్రీ సాయి సచ్చరిత్ర పదకొండవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. గత కథ అనుసంధానం. వెడల్పు లేని చెక్క పలకపై బాబా శయనం. ఎవరికంటా పడకుండా ఆ చెక్క పలకపై ఎక్కటం దిగటం అర్థం కాని వారి కౌశలం. హిందువులను ముసల్మానులను సమానంగా చూడడం, వారి యొక్క ఆయుర్దాయం గురించిన వివరణ, వారు షిరిడీలోని పూజ్య దైవమని తెలియజేయడం. ఇప్పుడు ఈ పదకొండవ అధ్యాయాన్ని మధురమైన గురు కథలతో అలంకరించి సాయి సచ్చరణాలకు దృఢమైన భక్తితో అర్పించాలని అనిపించింది. దీని వలన సగుణ సాకార రూపధ్యానం సంభవమవుతుంది. ఇది ఏకాదశ రుద్రావర్తన వంటిది. పంచభూతాలపై బాబా యొక్క శక్తి, అధికారము, వారి మహిమ ప్రమాణపూర్వకముగా అర్థమవుతుంది. బాబా వచనాలను ఇంద్రుడు, అగ్ని, వరుణుడు ఎలా గౌరవించేవారో ఇప్పుడు తెలియజేస్తాను. శ్రోతలు శ్రద్ధగా వినండి. పూర్ణ విరక్తికే విరక్తి అయ్యి అనన్యంగా అనన్యంగా శరణుచొచ్చే భక్తులకు బాబావారు అనన్యంగా శరణుచొచ్చే భక్తులకు విశ్రాంతి స్థానమైన సాయి యొక్క సగుణమూర్తిని మనసున ప్రేమపూర్వకముగా ధ్యానిస్తాను. గురు వచనాలయందు విశ్వాసమే వారు కూర్చుండడానికి ఆసనం. సకల కోరికలను సన్యసించాలన్న సంకల్పంతో పూజ చేద్దాం. ప్రతిమా స్థండిల, అగ్ని, తేజస్సు, సూర్యమండలం, నీరు, ద్విజులు ఈ మూ ఏడింటికంటే గురు మహారాజు గొప్ప. వారిని అనన్యంగా పూజిద్దాం. అనన్య భక్తితో వారి చరణాలను ఆశ్రయిస్తే గురువే కాదు పరబ్రహ్మ కూడా కదలి వస్తాడు. ఇటువంటి గురు పూజలోని విశేషాన్ని గురుభక్తులు అనుభవించాలి. పూజించేవారు శరీర భ్రాంతితో ఉన్నప్పుడు గురువు కూడా శరీరధారులై ఉండడం అవసరం. శరీర భావానికి అతీతంగా ఉన్నవారు నిరాకారాన్ని ఆరాధించేవారు నిరాకారాన్నే ధ్యానించాలని శాస్త్ర నిర్ధారణ. సగుణమూర్తిని ధ్యానించనంత వరకు భక్తిభావం అసలు కలుగదు. ప్రేమపూర్వకమైన భక్తి కలగనంత వరకు మనసు అనే మొగ్గ వికసించదు.
మొగ్గ వి వికసించకపోతే సువాసన ఉండదు. అంతేకాదు, అక్కడ మకరందము ఉండదు. అందువలన తేనెటీగలు క్షణమైనా అక్కడ నిలువవు. సగుణమే సాకారం, నిర్గుణమే నిరాకారం. వీనిలో పరస్పరం భేదం లేదు. సాకారం నిరాకారం రెండూ ఒకటే. నేయి పేరుకుని ఉన్నా కరిగి ఉన్న నేయి అనే అంటాము. సగుణ నిర్గుణాలు ఒక్కటిగా మిళితమై విశ్వమంతటా వ్యాపించి ఉన్నాయి. కళ్ళారా చూడడానికి, మనసారా భక్తితో పాదాల మీద శిరస్సు ఉంచడానికి వీలుగా సాకార రూపం ఉంటే అక్కడ ధ్యానానికి సౌకర్యం, అక్కడ ప్రేమ కలగడానికి అవకాశం ఉంది. ప్రేమగా ముచ్చటించడానికి, గంధాక్షతలతో పూజించడానికి ఒక ఆకారం అవసరం. నిర్గుణం కంటే సగుణాలతో ఉన్నవారిని అర్థం చేసుకోవడం చాలా సులభం. సగుణమూర్తిపై ప్రేమ దృఢమైతే నిర్గుణ ధ్యానం అదే కలుగుతుంది. భక్తులు నిర్గుణ నిరాకార పరమాత్మను తెలుసుకోవాలని బాబా అనేక ఉపాయాలను పన్నేవారు. భక్తులను వారి అధికారాన్ని అనుసరించి చాలా కాలం వారికి తమ దర్శనం లేకుండా వారిని దూరంగా ఎక్కడికో పంపేవారు. ఒకరిని వే దేశాంతరం పంపితే మరొకరిని షిరిడీలోనే ఏకాంత స్థలంలో ఉంచేవారు. మరొకరిని వాడాలోనే నిర్బంధించి గ్రంథపారాయణకు నియమించేవారు. ఇలా అనేక సంవత్సరాలు అభ్యాసం చేస్తే నిర్గుణం యొక్క ధ్యానం పెరుగుతుంది. కూర్చున్నా, పడుకున్నా, భోజనం చేస్తున్నా మనసు బాబా సన్నిధిలో లగ్నమైపోయి ఉంటుంది. శరీరం నాశవంతమైనది, ఎప్పుడో ఒకప్పుడు అంతం కావలసిందే. ఈ రోజుతో ఈరోజు ఇంతటితో ప్రేమామృతం ఆఫ్ చేసి మరలా రేపు సాయి ప్రేర ప్రేమామృతంలో కలుసుకునేంత వరకు ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.